హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో రీసెంట్గా నిన్న జెస్సీ సార్ అయితే ఒక వీడియో పెట్టడం జరిగిందన్నమాట. అది కూడా మన ఆన్పాసివ్కి ఫౌండర్స్ గురించి ఆయన మనసులో మాట అని చెప్పి వీడియో అనేది పెట్టడం జరిగింది. దాంట్లో క్రిస్ జాన్సన్ సార్తో కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఆయన అయితే మనతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి వీడియో చేశారు. అలాగే కొన్ని క్లారిఫికేషన్స్ కూడా ఇవ్వడానికి కోసం వీడియో చేశారన్నమాట. కాబట్టి ఈ వీడియోలో ఎక్కడా కూడా ఆయన చేస్తున్న కాన్సెప్ట్ గురించి ఆయన చెప్పలేదు, నేను కూడా చెప్పను, ఓకేనా. జస్ట్ ఏంటంటే మన ఆన్పాసివ్ గురించి ఆయన ఏం చెప్తున్నారు అనేది మాత్రమే ఈ వీడియోలో మీకు సబ్జెక్ట్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది నేను డైరెక్ట్గా నా టెలిగ్రామ్లో పెడతాను. టెలిగ్రామ్ ఛానల్ సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో ఉంది, అందులో జాయిన్ అవ్వండి. వీడియో మీకు నా వీడియో కన్నా ముందుగానే పెడతాను అనమాట, ఓకేనా. ముందుగా ఆయన ఏం చెప్పారంటే కొన్ని నెలలు బట్టి నేను వీడియో అనేది చేయలేదు అన్నారు. మనం చెక్ చేసినట్టయితే దాదాపు 3 నెలలు బట్టి అయితే అయినా ఎటువంటి వీడియో కూడా ఆయన ఛానల్లో చేయలేదు. ఎందుకంటే చాలామంది నాకు పర్సనల్గా మాట్లాడాలని అలాగే మెసేజ్లు పెడతా ఉంటారు. నేను చాలా వరకు అయితే రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వాలంటే అవ్వదు. కాబట్టి అందరికీ ఒక వీడియో చేసినట్టయితే అందరికీ ఒక క్లారిటీ వస్తుందని నేనైతే వీడియో చేస్తున్నాను అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే నా దృష్టిలో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఒక పర్సనల్గా ఒకరికి ఇవ్వడానికి ఒకరికి ఇవ్వకపోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకు ఆన్ పేసులు అందరూ సమానమే కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా ఒక వీడియో చేద్దామని వీడియో అయితే చేస్తున్నానని ఆయన చెప్పారన్నమాట. అలాగే అందరికీ కూడా అన్ని విషయాలు తెలుసు, స్పెషల్గా నేను కొత్తగా ఏమీ చెప్పేది ఏమి ఉండదు, అందరికీ తెలిసిన విషయాలే చెప్తాను, కానీ నా మనసులో మాటలు కొన్ని చెప్తాను అన్నట్టుగా ఇక్కడ జేసీ సార్ అయితే చెప్పారన్నమాట. ఎందుకంటే మార్కెట్లో మీరు అందరూ కూడా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. అలాగే మీరు అందరూ నా మీద చూపిస్తున్న ప్రేమాభిమానులకు ప్రతి ఒక్కరికి thank you అని చెప్పి మనకి జేసీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే కొంతమందికి నేను ఎప్పుడు వీడియో చేస్తానా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెంచను, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి నా వీడియో కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు అన్నట్టుగా ఇక్కడ జేసీ సార్ చెప్పారన్నమాట. అలాగే నిన్న నేను క్రిస్ జాన్సన్తో మాట్లాడడం జరిగింది. చాలా కాలమైంది క్రిస్ జాన్సన్తో మాట్లాడి. అలాగే మన యాష్ సార్తో మాట్లాడడానికి చాలా ప్రయత్నాలు అప్పట్లో చేశాను. ప్రజెంట్ ఆయన కొంచెం బిజీగా ఉన్నారు. క్రిస్తోని మాటితో వీళ్ళతో అయితే కొద్దిగా ఆయన క్లోజ్గా ఉంటారు కాబట్టి ఎక్కువ వీళ్ళకే ఆ యాష్ సార్ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను వీళ్ళతోనే అన్నీ అడగడం జరిగింది అన్నట్టుగా మనకి జెస్సీ సార్ చెప్పారన్నమాట. కాబట్టి నిన్న కాన్ఫరెన్స్లో అదే కాల్లో చాలా మాటలు మాట్లాడాము. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. బ్యాక్గ్రౌండ్లో చాలా చాలా మంచి విషయాలు అనేవి జరుగుతున్నాయి. పర్టికులర్గా ఒక టైము డేటు లేదు, కానీ ప్రతి ఒక్కటి కూడా బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ జెస్సీ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి నాకు ఎప్పుడు కూడా ఆన్పాసివ్ మీద 1000% నమ్మకం అనేది ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడు కూడా నేను ఆన్పాసివ్ని తక్కువ చేసి మాట్లాడను, మాట్లాడలేను కూడా అని చెప్పి జెస్సీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఎందుకంటే నేను ఏం చేస్తున్నా, ఎలాంటి కాన్సెప్ట్లు చేసినా, ఏం చేసినా సరే నాకు ముఖ్యమైనది విలువైంది కేవలం ఆన్పాసివ్ మాత్రమే అన్నట్టుగా జెస్సీ సార్ అయితే ఇక్కడ చెప్పారు. ఎందుకంటే ఏదో పెద్దగా బ్యాక్గ్రౌండ్లో జరగబోతుంది, ఖచ్చితంగా అది వచ్చినప్పుడు మీరు అందరూ కూడా షాక్ అవుతారని చెప్పి చెప్పారు. అంటే బ్యాక్గ్రౌండ్లో మన యాస్ సార్ చేస్తున్న వర్క్ కోసం కొన్ని విషయాలు అనేవి ఆ జెస్సీ సార్తో మన క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందంట. ఆ వర్క్ల గురించి వాటి గురించి విన్న తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పర్టికులర్గా ఒక టైము డేట్ అని చెప్పలేదు, కానీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది చాలా పెద్దగా జరుగుతుంది కాబట్టి మనకి ఆ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైతే మన ముందుకి ఆ సిస్టమ్ వస్తుందో ఖచ్చితంగా మనం అందరం దాన్ని చూసి షాక్ అవుతాం అన్న విధంగా జెస్సీ సార్ అయితే మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన యాస్ సారు ప్రతి ఒక్కదాన్ని ఎవరికి కూడా షేర్ చేసుకోవడం లేదు. ఎందుకంటే ప్రతిదీ దాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం లేదన్నమాట. చాలా విషయాల్ని చాలా గోప్యంగా అంటే చాలా రహస్యంగా అయితే బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు. దేనికోసం అంటే మనందరికీ యాపిల్స్ అనేది ఇవ్వడం కోసం, మనీ అనేది ఇవ్వడం కోసం ఆయన బ్యాక్గ్రౌండ్లో చాలా కష్టంగా వర్క్ అనేది చేస్తున్నారు. కాబట్టి ఆయన చేసే వర్క్కి మనమైతే గౌరవిస్తూ ఆయన మన కోసం వర్క్ చేస్తున్నారు కాబట్టి మనమైతే ఆయన కొద్దిగా సమయం ఇవ్వాలి అన్నట్టుగా ఇక్కడ మనకి జెస్సీ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆన్పాసివ్ అనేది మన కోసం వస్తుంది, దానికోసం మనం ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది మన మిత్రులు అంటే తోటి ఆన్పాసివ్ మెంబర్స్ అందరూ కూడా పనులు మానుకొని ఇంట్లో కూర్చోవడం జరుగుతుందన్నమాట. దానివల్ల వాళ్ళు చాలా కష్టాలని అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆన్పాసివ్ అనేది ఖచ్చితంగా వస్తుంది, మన కోసమే కంపెనీలో వర్క్ అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చిన పని, మీకు అలవాటైన పని ఏదైతే మీరు గతంలో చేస్తూ ఉన్నారో ఆ పనిని మీరు చేస్తూ ఉండండి. ఎవరు కూడా దయచేసి ఖాళీగా కూర్చోవద్దు. ఎందుకంటే మీ కుటుంబాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళడానికి కానీ మనం ఎటువంటి ఆర్థిక ఇబ్బందుల్లోకి మునగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని అంటే ఆల్రెడీ మీకు ఏదైతే అలవాటు ఉందో, మీకు మార్కెటింగ్ ఫీల్డ్ ఉంటే మార్కెటింగ్ ఫీల్డ్, లేదా మీకు జాబ్స్ ఆల్రెడీ మీరు చేస్తూ ఉంటే ఆ జాబ్స్ కంటిన్యూ చేయండి, లేదా మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ పనులు కంటిన్యూ చేయండి అని చెప్పి 1కి 4 సార్లు అయితే జేసీ సార్ కూడా ఇక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఎవరైనా సరే చెప్పడం వరకేనండి, కానీ ఎవరు కూడా మనకు డబ్బులు ఇవ్వరు. మీకు కానీ నాకు కానీ ఎవరు కూడా ఎటువంటి డబ్బులు ఇవ్వలేరు, ఆర్థికంగా సాయం కూడా చేయలేరు అన్నమాట. కాబట్టి మన వంతు మన పని మనం చేసుకోవాలి అంతే. ఇక్కడ నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, ఎవరైనా అదే చెప్తూ ఉంటారు, మన యాస్ సార్ కానివ్వండి, దిలాన్ సార్ కానివ్వండి, ఇక్కడ జెస్సీ సార్ కానివ్వండి, మిగతా ఏ లీడర్స్ అయినా సరే మ్యాక్సిమం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండండి, ఆన్పాసివ్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే రాదని చెప్పి ఎవరు ఇక్కడ చెప్పలేరండి. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగని చెప్పి మన యాస్ సార్ అక్కడికి వెళ్ళిపోలేదు అన్నమాట. ఆయన మనకు మధ్య మధ్యలో వచ్చి లైవ్లో కనిపిస్తూ ఉన్నారు. అలాగే ప్రతిదీ కూడా మనకి తెలుస్తుంది, చాలా వరకు విషయాలు మనకు తెలిస్తే, కానీ కొన్ని ఇంటర్నల్గా జరిగే విషయాలు మాత్రమే తెలియదు అన్నమాట. కాబట్టి ఇక్కడ జెస్సీ సార్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ టైము డేట్ లేదు, 2 రోజులు వస్తుంది, 3 రోజులు వస్తుంది, 10 రోజులు వస్తుంది అని చెప్పి టైము డేట్ అయితే లేదు, కానీ ఖచ్చితంగా ఆన్పాసివ్ మన కోసం వస్తుంది, మన కోసం అక్కడ రెడీ అవుతుంది అన్నట్టుగా చెప్పారు. అలాగే ఆయన ఇంకోటి కూడా చెప్పారన్నమాట, నేను ఒక ఊరు వెళ్ళినప్పుడు నాకు కొద్దిగా ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఒక వ్యక్తిని వెనకాల తిరుగుతూ నన్ను గుర్తుపడడం జరిగింది. మీరు జెస్సీ గారే కదా, మీరు ఆన్పాసివ్ లీడరే కదా అన్నట్టుగా గుర్తుపడడం జరిగింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే మనం గుర్తుపడడం పెద్ద గొప్ప ఏం కాదు. కానీ బయటికి వెళ్ళినప్పుడు, మనకి తెలియని ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక వ్యక్తి నన్ను గుర్తుపట్టి ఎప్పుడైతే నన్ను పలకరిస్తాడో అప్పుడు మనకి మంచి ఆనందం వస్తుంది. ఆన్పాసివ్ అనేది ఒక కమ్యూనిటీ, ఒక ఫ్యామిలీని నాకు ఇచ్చింది అన్నట్టుగా నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నట్టుగా ఇక్కడ చేసేసారు, చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే రీసెంట్గా నేను చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు కూడా మన ఫౌండర్ని అయితే అక్కడ గుర్తుపడడం జరిగిందని నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే గుర్తుపట్టడం కోసం మనం ఏదో గొప్పగా చేయవసరం లేదు. మన మంచితనం, మనం చేసే ఏదైతే ఉందో దాన్ని బట్టి వాళ్ళు గుర్తుపడతా ఉంటారు అన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోండి. ఇక్కడ ఏ లీడర్ చెప్పినా, ఎవరు చెప్పినా, ఏం చెప్పినా సరే, ఎందుకంటే ఎవరిని మీరు పర్టికులర్గా నమ్మాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే నువ్వు ఖాళీగా ఉండు, నువ్వు పని చేయాల్సిన అవసరం లేదని చెప్తే దాన్ని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆన్పాసివ్ మన కోసం వస్తుంది. వచ్చిన రోజు మనం డిసైడ్ అవుదామండి, మన పనులు మనం కంటిన్యూ చేయాలా మానాలా అనేది. వచ్చి కొన్ని రోజులు డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం. అంతేగాని ఇంకా మనకి అమౌంట్ స్టార్ట్ అవ్వకముందే మానడం అనేది మనకే ప్రాబ్లం. ఎవరు వచ్చి ఎన్ని చెప్పినా సరే ఆ ప్రాబ్లం అనేది ఎవరు కూడా భర్తీ చేయరు. ఎందుకంటే ఫౌండర్ మెంబర్షిప్లు మన జేబులో డబ్బులతోనే కట్టాము, ప్యాకేజీలు కూడా మన జేబులో డబ్బులతోనే కట్టాము. కాబట్టి ఇబ్బందులు ఏమైనా వచ్చినా మన జేబులో డబ్బులోనే కట్టాలన్నమాట. మన జేబులో డబ్బులు కాకుండా వేరే వాళ్ళు ఎవరు కూడా మనకి మాటలైతే ప్రతి ఒక్కరు చెప్తారండి, కానీ సాయానికి మాత్రం ఎవరు ముందుకు రారు. అది అందరికీ పర్సనల్గా తెలుసు, పర్టికులర్గా నేను కూడా చెప్పవసరం లేదన్నమాట. కాబట్టి ఆన్పాసివ్ అనేది ఒక కుటుంబాన్ని మనకిచ్చింది, ఒక ఆన్పాసివ్ ఫ్యామిలీని మనకిచ్చింది. ఏ కులం, ఏ ప్రాంతం, ఏ మతం, ఏ రంగు, ఏ రుచి ఏమీ లేకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉన్న ఒక ఏకైక ఒక సంస్థే మన ఆన్పాసివ్ అన్నమాట. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరిని మార్చడానికి, ప్రపంచంలో లోటుపాట్లను సరిదిద్దడానికి మన ఆన్పాసివ్ అయితే వస్తుందని మన యాసర్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. నేను ప్రపంచాన్ని మార్చడానికి పుట్టానని కూడా మన యాసర్ ఎప్పుడూ చెప్తారు. కాబట్టి ఆయన ధ్యేయం, ఆయన లక్ష్యం అనేది ఖచ్చితంగా ఆయనకుంది. కాబట్టి మనం దాంట్లో స్పెషల్గా చేసేది ఏమీ ఉండదు. కేవలం మన పనులు మనం చేస్తూ అప్పుడప్పుడు మన సిస్టాన్ని మనం ఓపెన్ చేసుకుంటూ చూడడం మాత్రమే. ఓకేనా ఫౌండర్స్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఇంకోటి ఏంటంటే OES password లాంటివి మీరు మర్చిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏదైనా బుక్ మీద కానీ లేదంటే ఎక్కడైనా కానీ సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ఓమెయిల్ అయితే మీరు మర్చిపోయినా సరే మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది. కానీ మీరు పాస్వర్డ్ మర్చిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందన్నమాట. కొంతమందికి మెయిల్స్కి ఓటీపీలు రావట్లే, అంటే చాలామందికి వస్తున్నాయి కానీ కొంతమందికి రావట్లేదు. ఈ ఓటీపీలు రాని వాళ్ళకి ఏంటంటే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టడానికి, పాస్వర్డ్ మార్చుకోవడానికి ఆప్షన్ ఉండదు. అలాగే మెయిల్స్ కూడా చాలామంది గూగుల్ వాళ్ళు తీసేస్తున్నారు, అవి ఎలా బ్యాక్ తీసుకురావాలని అడుగుతున్నారు కూడా చాలామంది ఫౌండర్స్. పర్సనల్గా నేను కానీ మీరు కానీ చేసేది ఏమి ఉండదండి. డైరెక్ట్గా మీరు గూగుల్కి సపోర్ట్ పెట్టాలి. ఎలా పెట్టాలి ఏంటనేది యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చేశారు. నేనైతే దాని గురించి పర్టికులర్గా ఆ గతంలో ఎప్పుడో చేశాను కానీ ప్రజెంట్ అయితే చేయలేదు. కాబట్టి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, how to recovery my Gmail ID in Google అని చెప్పి మీరు సెర్చ్ చేసినట్టయితే ఖచ్చితంగా మీ జీమెయిల్ రికవరీ చేసుకోవడానికి ఏమైనా మార్గాలు ఉంటే వస్తాయి. మ్యాక్సిమం ఒకసారి పోయిన తర్వాత అంత తేలిగ్గా రాదండి. నేను గతంలో చాలాసార్లు చెప్పాను, ప్రతి 2 నెలలకో 3 నెలలకో మీకున్న మెయిల్స్ నుంచి వేరే మెయిల్స్కి లేదా మీకున్న మెయిల్స్ నుంచి మీ మెయిల్స్కి హాయ్ బాయ్ అని మెసేజ్లు పెట్టుకోండి. అది కూడా రాదంటే ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అడగండి. ప్రతి చిన్నదానికి కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మీకు మీరు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే మెయిల్ అనేది కేవలం ఆన్ పేజ్ గురించి మాత్రమే కాదు, మన ఫొటోస్, మన వీడియోస్, మన కాంటాక్ట్స్ అన్నీ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది పోగొట్టుకుంటే ఇబ్బంది పడేది మనమే, ఎవరు కూడా దాన్ని రిటర్న్ చేయలేరు. ఓకేనా? ఒకసారి మనం పోగొట్టుకున్న తర్వాత పోయిందని బాధపడినా ఎటువంటి యూజ్ ఉండదన్నమాట. కాబట్టి మీ యొక్క పాస్వర్డ్లు, మీ యొక్క మెయిల్ ఐడీలు ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. అలాగే ఓమెయిల్ పాస్వర్డ్, జీమెయిల్ పాస్వర్డ్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా రాసుకోండి. మెయిల్ అనేది కనీసం నెలకైనా సరే ఒకసారి వాడండి. అంటే హాయో బాయో పంపించుకోవడానికో లేదా ఫోటో పంపించుకోవడానికో దేనికో దానికి వాడండి. అలాగే వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా సేమ్ మెయిల్కి మీరు ఫోటోలో లేకపోతే ఏదో ఒకటి పంపించుకోండి. అప్పుడే మెయిల్ అనేది యాక్టివ్లో ఉంటుందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఇంతే ఉంది. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.